నేడు జిల్లాలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. జిల్లా వ్యాప్తంగా 5000 వేదికల వద్ద యోగాంధ్ర కార్యక్రమాలు ఏకకాలంలో పాల్గొననున్న 2 లక్షల మంది, 10,000 మందితో కలెక్టరేట్ పరేడ్ గ్రౌండ్స్లో భారీ యోగా సమ్మేళనం. అమరావతి స్తూపం వద్ద 2000 మందితో సామూహిక యోగా. పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు జిల్లాలో ఘనంగా నిర్వహించనున్నామని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు శుక్రవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని మొత్తం 5000 వేదికల వద్ద ఏకకాలంలో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. యోగాంధ్ర యాప్ ద్వారా దాదాపు 10 లక్షల మంది ఔత్సాహికులు నమోదు చేసుకున్నారని తెలిపారు. వీరిలో 2 లక్షల వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, హాస్టళ్లు, గ్రామ మరియు వార్డు సచివాలయాల వద్ద నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాలలో పాల్గొంటారని తెలిపారు. జిల్లా స్థాయిలో కలెక్టరేట్ పరేడ్ గ్రౌండ్ నందు కనీసం 10,000 మందితో జిల్లా స్థాయి యోగా సమ్మేళనం నిర్వహించనున్నామని అన్నారు. అదేవిధంగా ఆర్కియాలజికల్ సర్వే శాఖ ఆధ్వర్యంలో అమరావతి బౌద్ధ స్తూపం వద్ద 2000 మందితో ప్రత్యేక యోగా కార్యక్రమం జరుగుతుందని వివరించారు. శుక్రవారం ఉదయం స్థానిక SR Shankaran video conference hall నందు యోగాంధ్ర బ్లాక్ బర్లీ కొనుగోలు అంశాలపై జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమాన్ని మే 21 నుండి నెల రోజులుగా విజయవంతంగా నిర్వహిస్తున్నామన్నారు. నరసరావుపేట పట్టణంలోని సత్తెనపల్లి బైపాస్ రోడ్డుకు ప్రత్యేకంగా యోగా స్ట్రీట్గా నామకరణం చేసి వివిధ శాఖల ఆధ్వర్యంలో ప్రతిరోజు యోగా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. నెల రోజులు యోగాంధ్ర కార్యక్రమం అనంతరం సైతం ప్రజలు యోగాను వదిలిపెట్టవద్దని విజ్ఞప్తి చేశారు. ఆరోగ్యంగా ఉండటం ఆర్థికంగా సైతం ప్రయోజనకరమని, నిత్యం వార్తలతో బిజీగా ఉండే పాత్రికేయులు సైతం యోగా అలవాటు చేసుకోవాలని సూచించారు. బ్లాక్ బర్లీ రైతులు ఆందోళన చెందవద్దు, పొగాకు కొనుగోళ్లు చేపడుతున్నాం. ఎడ్లపాడులో బ్లాక్ బర్లీ కొనుగోలు కేంద్రం ప్రారంభం. బ్లాక్ బర్లీ పొగాకు రైతులు గిట్టుబాటు ధర విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని, మద్దతు ధరతో పంట కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం రెట్టింపు విస్తీర్ణంలో బ్లాక్ బర్లీ సాగు జరగడంతో మంచి దిగుబడి వచ్చి ఆశించిన ధర అందడం లేదన్నారు. ప్రైవేటు వ్యాపారస్తుల ద్వారా గిట్టుబాటు ధరతో కొనుగోలు చేసేందుకు ఇదివరకే చర్యలు చేపట్టామన్నారు. తాజాగా ఎడ్లపాడు మార్క్ఫెడ్ కేంద్రంలో కొత్తగా పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని వివరించారు. ప్రభుత్వానికి బ్లాక్ బర్లీ పొగాకు అమ్మదలిచిన రైతులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి అన్నారు. సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పటికే 1600 మంది రైతులు రిజిస్ట్రేషన్ పూర్తయిందని, రైతులు పొగాకు గ్రేడింగ్ చేసి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు.
జిల్లాలో ఈ ఏడాది బ్లాక్ బర్లీ క్రాప్ హాలిడే ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయండి. ధరలు పతనమవుతున్న దృష్ట్యా జిల్లాలో ఈ సంవత్సరం బ్లాక్ బర్లీ పొగాకు పంటకు క్రాప్ హాలిడే ప్రకటించాలని రైతులకు జిల్లా కలెక్టర్ సూచించారు. ఆదాయం లేని పంటల సాగుకు రైతులు దూరంగా ఉండాలన్నారు. బ్లాక్ బర్లీ క్రాప్ హాలిడే గురించి వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించి ప్రత్యామ్నాయ పంటలు వేసేలా ప్రోత్సహించాలన్నారు. జిల్లాలో ఉద్యానవన పంటలు విస్తీర్ణం పెంచాల్సిన అవసరం ఉందన్నారు. మిర్చి, ప్రత్తి వంటి పంటలకు సైతం ప్రత్యామ్నాయాలు వెతకాల్సిన తరుణం వచ్చిందన్నారు. గత సంవత్సరం మొక్కజొన్న రైతులకు మంచి దిగుబడి ఆదాయం వచ్చిన సంగతి గుర్తు చేశారు. జిల్లాలో రైతులు ఆత్మహత్యలు నివారించేందుకు ప్రత్యేకంగా కాల్ సెంటర్ ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ సిబ్బందికి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Suraj Dhananjay, DRO Murali, జిల్లా వ్యవసాయ అధికారి మురళి తదితరులు పాల్గొన్నారు.